భయం ఉండదు మొట్టమొదట. ముందు అది కావాలి కదా. కొందరికి అన్నిటికీ భయమే సృష్టిలో. పొద్దున్న లేచింది నుంచి భయమే, ఎన్ని సంపదలున్నా భయమే, సంపద ఉంటే పోతుందేమో భయం, ఎప్పుడు ఏమేమవుతుందో అని భయం. దేనికి ఏదో అవుతుందో అది నువ్వు కావు, అదొక్కటి తెలుసుకో. ఏది కానిది వస్తువు ఒకటి ఉంది, అది నీ స్వరూపము, అది అంతటా ఉంది, అది తప్ప మరొకటి లేదు అంటే అంత నిర్భయంగా ఉండొచ్చు. అది అసలు భక్తుడు అలా ఉంటాడట. కానీ నిజంగా విష్ణు జ్ఞానం ఎవరికైతే ఉంటుందో ఆ విష్ణు జ్ఞానం కలిగించడానికే పుట్టింది విష్ణు సహస్రనామ స్తోత్రం. కనుక దీనివల్ల ఎవడైతే విష్ణు జ్ఞానం పొందుతాడో వాడికి భయం లేదు, శోకము లేదు. కనుక వాడికి శోక కో మోహ, వాడి శోకం ఎక్కడుంది, మోహం ఉన్నది ఎవరికి? ఏకత్వం అనుపశ్యతి. ఎవడు ఏకత్వాన్ని చూస్తాడో వాడికి శోకం లేదు, మోహం లేదు, భయం లేదు. ఇప్పుడు అర్థమైందా? కానీ ఇంకా శోకమోహ భయాల్లో ఉన్నామంటే అర్థం ఏంటి? ఏకత్వం చూడకపోవడం వల్లనే. కానీ ఆ ఏకత్వం చూడడం కోసమే కిమేకం దైవతంలోకి కిం వాప్యేకం పరాయణం, ఆ ఏకమైన విష్ణువుని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి మొదలైన వాక్యములు కూడా ఇక్కడ మనం అన్వయించుకోవచ్చు. అందుకే భగవానుడు భగవద్గీతలో 18వ అధ్యాయంలో చెప్తున్న వాక్యం సర్వభూతేషు ఏ నైకం ఏన ఏకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. విడివిడిగా ఉన్న వాటిలో విడవకుండా ఉన్నవాడు ఒకడున్నాడు. విడివిడి అంటే ఏ ఉపాధి లక్షణాలు ఆ ఉపాధి. 10 మంది కూర్చోారంటే ఎవడి తలకాయ వాడిదే, ఎవడి తలకాయ నొప్పి వాడిదే. ఒకడికి వచ్చిందని చెప్పి అంతా ఏకమని అందరికీ తలకాయ నొప్పి రాదు. ఎందుకు? తలలు వేరు గనక తలనొప్పులు వేరే. కానీ అందులోని చైతన్యం ఉన్నదే అది మాత్రం ఒక్క వస్తువే. దానికి తల లేదు, తల నొప్పి లేదు. కానీ అది లేకపోతే తల లేదు. ఆ చైతన్యమే విష్ణువుగా సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. అందుకే ఏకహ, ఆ ఏకస్వరూపాన్ని నువ్వు భూతాత్మని, ఇంద్రియాత్మని, ప్రధానాత్మని రకరకాలుగా చూపిస్తుంటావు. అందుకే భగవానుడే గీతలో ఒక్క మాట చెప్పాడు, నేను ఒక్కడినే విశ్వమంతా వ్యాపించిపోయాను అని తెలియజేశాడుగా. విష్టభ్యామిదం కృష్ణం ఏకాంశేన స్థితో జగత్. దీనిబట్టి భగవత్పాదుల వారు జ్ఞాన ప్రతిపాదనకి ఎంచుకున్న ప్రమాణ గ్రంథములు ఏవి అంటే ముందు వేదమే, ఉపనిషత్తు వేదంలో భాగం కనుక ఉపనిషత్తు. రెండవది ఏమిటి? బ్రహ్మసూత్రాలు. మూడవది ఏమిటి? భగవద్గీత. ఆ మూడింట్లోంచి తీసుకొచ్చి ఇందులో పెట్టారండి మొత్తం ఆ ఏకతత్వ ప్రతిపాదనకి. అది ఏక ఏవ మహానాత్మ సోహంకారోభిధీయతే సజీవ సొంతరాత్మేతి గీయతే తత్వచింతకై. ఇది విష్ణు పురాణంలోని వాక్యం. దీన్ని బట్టి విష్ణు పురాణం కూడా గంభీరమైన పురాణం అండి, సామాన్యం కాదు. భగవత్పాదుల వారు మొత్తం విష్ణు సహస్రనామ భాష్యాల్లో అనేక నామాలకు అర్థం చెప్పేటప్పుడు విష్ణు పురాణంలో ఎక్కువ తీసుకున్నారు, రెండవది హరివంశంలో తీసుకున్నారు. భాగవతం తీసుకోలేదు శంకర భగవత్పాదుల వారు. తత్కాలంలో భాగవతం అంత వ్యాప్తి చెంది ఉండలేదేమో శంకరులు ఈ భాష్యం రచించినటువంటి కాలంలో. కానీ భాగవతం అనేది ఏది విష్ణు పురాణంలో ఉందో, ఏది హరివంశంలో ఉందో, ఏది భారతంలో ఉందో వాటినే భాగవతం చెప్పింది కనుక భాగవతం మనకు ప్రమాణమే. కానీ భగవత్పాదులు వారు మాత్రం విష్ణు పురాణం అంటే మహాప్రీతి. ఆ విష్ణు పురాణంలో కూడా ఒకడి మాట ఇష్టం ఆయనకి, అతడెవడు తర్వాత చూద్దాం. అన్నీ ఇప్పుడే చెప్పేసుకుంటే ఎలాగా?
కానీ మొత్తానికి అందులో ఇస్తున్నది ఏక ఏవ మహాన్ ఆత్మ, ఒకే ఒక్క గొప్పదైన ఆత్మ ఉన్నది. అదే ప్రతి వాళ్ళ అహంకార అభిధీయతే, అదే అహంకారముగా చెప్పబడుతున్నది అన్నాడు ఇక్కడ. అహంకారం అంటే పొగరు కాదు, అహం నేను అని చెప్పబడుతున్నది. ఆ నేనని చెప్పబడుతూ జీవుడు అని వ్యవహరింపబడుతున్నది ఏకుడైన పరమాత్మే. ఎవరి చేత? అందరూ ఈ మాట అనలేరు, విన్నాం కనుక మనం అనేస్తాం. కానీ తత్వచింతకుల చేత ఏకమైన పరమాత్మయే అహముగా జీవుడుగా తెలియబడుతున్నాడు. ఆ ఏకమైన పరమాత్మ, ఆ పరమాత్మ విష్ణువు. ఆ పరమాత్మ గురించి ప్రతిపాదన చేస్తున్నది ఇక్కడ అంటూ విష్ణు పురాణ వాక్యం అభేదమే ప్రధానంగా చెప్తుంది. భేద దృష్టి కూడదు. ఏకము అనగానే మరి భేద దృష్టి లేదు కదా, దాన్ని తెలియజేస్తున్నది. అనేక శరీరాల్లో అంటూ ఉపాధుల్లో భిన్నముగా కనబడుతున్న ఒకే బ్రహ్మమున్నది. అదే క్షరాత్మానా వీశతే దేవ ఏకహ అని మళ్ళీ శ్వేతాశ్వతోపనిషత్తులోని వాక్యాన్ని ఉటంకించారు. క్షరాత్మానావు ఈశతే, క్షర అంటే నాశన లక్షణం కలిగిన ప్రకృతి యందు నాశనము లేని జీవుడు. ప్రకృతికున్న లక్షణం ఏంటి? నశించిపోవడం. జీవుడు నశించడు. అందుకే ఈ దేహం పోయాక మరొక దేహంలోకి వెళ్తుంటాడు, జీవుడు పోడు. కానీ నశించే ప్రకృతి, నశించని ప్రకృతి అని రెండు ఉన్నాయట. నశించే ప్రకృతి అపరాప్రకృతి, నశించని ప్రకృతి పరాప్రకృతి. పరాప్రకృతి అంటే జీవుడు. ఈ రెండిటిని ఈశతే ఎవడు శాసిస్తున్నాడో వాడు దేవ ఏకహ, వాడు ఒకటి. అంటే ఈ జీవుల్ని ఈ ప్రకృతిని కూడా వాటి యందు వ్యాపించి ఎవడు శాసిస్తున్నాడు అది తెలుసుకోవాలి ఇక్కడ. ప్రకృతిని జీవుల్ని శాసించేవాడు ఈశ్వరుడు. ఇంతవరకు మాట చెప్పారు. ఎక్కడుండి శాసిస్తున్నాడు అది తెలుసుకోవాలి. వైకుంఠమునందు ఉండి చక్రం తిప్పుతున్నాడండి, లేదా తాళ్ళు కట్టి లాగినట్లు లాగుతున్నాడండి? కాదు, ఇక్కడ వాటి యందు ఉంటూ వాటి యందు వ్యాపించి నడుపుతున్నాడు. అటువంటి ఏకహ అని ఉపనిషత్తు చెప్తోంది కదా. స ఏకదా భవతి ఇత్యాది విషయములతో ఉపనిషత్తు చెప్తున్నది. అటువంటి ఏకతత్వం గురించి చెప్తున్న విషయమయ్యా అని ప్రస్తావన చేస్తూ ఇంకో మాట అంటున్నారు.